పోవడానికి చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఓవైపు గ్లోబల్ సమ్మిట్ జరిగి ప్రపంచ స్థాయి సదస్సు ఇక్కడ జరిగితే ప్రపంచమంతా తెలంగాణ పేరు మారుమోగిపోతుంటే తెలంగాణ కోసం పుట్టినటువంటి ఈ పార్టీ టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్గా మారి ఆ తర్వాత ఇక్కడ విమర్శించే కార్యక్రమం. అంటే ఫుట్బాల్ ఆటగాడు ప్రపంచ ఆట మేటిగా మేటి ఆటగాడు వస్తే అది కూడా రాజకీయం చేసే ప్రయత్నం చేయడం, తెలంగాణ సభ సంపద సృష్టించడానికి ఈరోజు మీరు అప్పుల కుప్ప రాష్ట్రంగా మార్చిపోయిన తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి పథంలో తీసుకుని పోయే ప్రయత్నం చేస్తున్నటువంటి మా ముఖ్యమంత్రి గారి తీరుతెన్నుల్ని మీరు గమనించాలి తప్ప ఈ విధంగా వ్యక్తిగత విమర్శ చేయడం సరికాదని సందర్భం తెలియజేస్తా ఉన్నాను.
అంటే జడ్జిమెంట్ అనేది ఇక్కడ స్పీకర్ కార్యాలయంలో జరగలేదు. రేవంత్ రెడ్డి.
ఇది ముమ్మాటికి స్పీకర్ గారు టెన్ షెడ్యూల్ ఉన్నటువంటి ట్రిబ్యునల్ కోర్టులో గడ్డం ప్రసాద్ కుమార్ గారు, గౌరవ స్పీకర్ గారు ఇరుపక్షాల వాదనలు విని, బీఆర్ఎస్ పార్టీ నాయకుల వాదనలు కూడా విని మెరిట్స్ ప్రకారమే ఈ జడ్జిమెంట్ ఇచ్చిందని నేను భావిస్తున్నా. ఈ ఈ తీర్పును మేము స్వాగతిస్తా ఉన్నాం. మీరు ఒకవేళ ఈ మెరిట్స్ ప్రకారం మీకు ఈ తీర్పు నచ్చకపోతే పై కోర్టుకు ఒకవేళ వెళ్ళే అవకాశం ఉంటే వెళ్ళండి. కానీ ఎందుకు మీరు వ్యక్తిగతంగా స్పీకర్ గారిని విమర్శిస్తున్నారు అంటున్నా. ఒక తీర్పు ఇచ్చిన జడ్జిని విమర్శించడం అంటే న్యాయ వ్యవస్థను మీరు అపస్యపాలు చేసినట్టే కదా అంటున్నా. అంటే నేను బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కూడా ఈ విధంగా మాట్లాడతారా, ఫిరాయింపులు పార్టీ ఫిరాయింపుల మీద అని అడుగుతా ఉన్నా.
కాదు, దానం నాగేందర్ గారు పార్టీలో బీఫామ్ మీద ఎంపీగా పోటీ చేశారు. అతన్ని మరి ఫిరాయింపు అన్నారా?
ఈరోజు ఐదుగురు శాసనసభ్యులకు సంబంధించినటువంటి అంశంలో వారు ఇచ్చినటువంటి తీర్పు మెరిట్స్ ప్రకారం ఇచ్చినట్టుగా భావిస్తా ఉన్నా. మీరు అనేటువంటి అంశం ఆ సందర్భంలో ఇరుపక్షాల వాదనలు విని వారు ఏం నిర్ణయం తీసుకుంటారు, వాళ్ళు వారి కోర్టులో ఉంది, వారు తీసుకునే నిర్ణయం. ఇక్కడ నేను రాజకీయాల గురించి వారు మాట్లాడుతున్నప్పుడు రాజకీయంగా మాట్లాడే ప్రయత్నం చేస్తాను.
వాళ్ళు కోర్టును ఆశ్రయిస్తా అంటారు.
పై కోర్టుకు వెళ్తే పై కోర్టు కూడా ఏ ఏ తీర్పు అయినా, అది మేజిస్ట్రేట్ కోర్టు అయినా, జిల్లా కోర్టు అయినా, హైకోర్టు అయినా, సుప్రీంకోర్టు అయినా మెరిట్స్ ప్రకారమే తీర్పులు వస్తాయని చెప్పని నా భావనలో ఉన్నవాడిని. కోర్టుల చుట్టూ నేను అనేక సందర్భాల్లో ఈ బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి వల్లనే కదా జర్మనీ పౌరుని తీసుకొచ్చి ఏకంగా ఇక్కడ ఎమ్మెల్యే బీఫామ్ ఇచ్చి బీఆర్ఎస్ పార్టీ అతను జర్మనీ పౌరుడు కాదని తెలియని సందర్భం. మెరిట్ ప్రకారమే తీర్పు, కాస్త ఆలస్యంగానే మెరిట్ ప్రకారం తీర్పిస్తుంది. అలాంటి మెరిట్ ప్రకారం ఈ తీర్పు వచ్చింది. ఈ తీర్పును స్వాగతించాలి. ఒకవేళ వాళ్ళు నచ్చకపోతే పైకోర్టుకు వెళ్ళమండి, అభ్యంతరం ఏం లేదు కదా. మన కోర్టులో అవకాశం ఉంటే వాళ్ళు పైకోర్టుకు వెళ్ళొచ్చు. కానీ వ్యక్తిగతంగా నిందలు వేయడాన్ని మాత్రం తప్పుపడతాం.